హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి, ముడతలు రాకుండా చంక దగ్గర.
ఇక్కడ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎలాగైతే ఫోల్డ్ వేసానో చూడండి, అట్లా వేసుకోండి. చేతులకి మాత్రమే ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ కింద ఎడ్జెస్ ఉన్నాయి కదండి, అవి లైన్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి వన్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక మార్క్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఎమ్మింగ్ కోసం అనమాట. మనం పైపింగ్ వేసేటప్పుడు అయితే హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోండి. ఇలాగ మనం లోపలికి మలిచేటప్పుడు అయితే వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ ఎలా ఉందో సమానంగా పెట్టేసుకొని లూజ్ దగ్గర ఒక మార్క్ చేశాను. అలానే టూ ఇంచెస్ గ్యాప్లో ఇంకొక మార్క్ చేశానండి. అట్లనే ఇక్కడ హైటు అలానే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మన స్టిచ్చింగ్ కోసం. కింద కూడా అంతే, వాళ్ళ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్కు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇది వచ్చేసి పైన లైన్ నుంచి ఎంత ఉందో కొలుసుకొని సేమ్ అటు కూడా అంతే పెట్టేసుకోండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మూడున్నర ఇంచులు వచ్చిందండి, ఉంచేసేయండి ఇలానే. ఈ బ్లౌజ్ వాళ్ళు ఏమన్నారంటే మనకి ముడతలు వస్తుంది అన్నారనమాట చంక దగ్గర. అది ఎలా అనేది చూద్దాం కటింగ్లో. ఇదిగోండి, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. ఇట్లా ఇక్కడి నుంచి క్రాస్గా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాను. మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా రౌండ్గా కర్వ్ షేప్లో తిప్పేసుకోండి, హ్యాండ్ షేప్లో. కొత్త వాళ్ళకి ఏంటంటే ఇది ఈజీగా ఉంటుంది. ఇలా తిప్పేసుకున్న తర్వాత చంక లూజు దాని ప్రకారం పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు ఇంచులు అండి. ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ముప్పై నాలుగులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అండి. ఎనిమిదిన్నర దగ్గర లూజ్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ పడితే చంక దగ్గర చిన్న అతుకులు పడితే, లేదంటే ఇలా సరిపెట్టేసుకోవచ్చు మనం, అంత ఖర్చు వద్దు అనుకుంటే. లోతు కూడా రెండు పొరలకు మాత్రమే ఇలా తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు తీయట్లేదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తా. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్. వెనక పార్ట్ ఏంటంటే ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో వేసుకోండి. ఫోల్డింగ్ మనం నించున్న చోట సైడ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కింద లైన్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకున్నానండి స్టిచ్చింగ్ కోసం. ఇక్కడ బ్లౌజ్ ఎవరికైనా కానీ నడుము కొలుసుకోవాలి, ముప్పై నాలుగు ఇంచులు. ఇదిగోండి ముప్పై నాలుగు నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర అనమాట. ఎనిమిదిన్నరకి ఇక్కడ మనం కింద లైన్ చేసేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ ఇంచులో ఒక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్క్ చేశాను. ఇది వచ్చేసి లూజు, వన్ ఇంచులో ఇంకొకటి, అది వచ్చేసి డాట్స్, రెండు ఇంచులు ఖర్చు కోసం అనమాట. ఇదిగోండి మొత్తం టోటల్ ఎంత వచ్చిందో సేమ్ అదే పైన కూడా వేసుకుందాం మనం. ఇక్కడ blouse height half inch half inch extra తీసుకోవాలి. ఇక్కడ పదిహేనున్నర కదండి, వన్ ఇంచ్ ఏంటంటే మనకి స్టిచ్చింగ్లో పోతే పద్నాలుగున్నర ఉంటుంది బ్లౌజ్ హైట్ వచ్చేసి. ఇటు వచ్చేసి పదకొండున్నర ఇంచులు వచ్చింది కదండి కింద. ఇక్కడ కూడా పదకొండున్నర దగ్గర మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి కింద హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. వాళ్ళ హైట్ ఎంత వచ్చిందో దాని ప్రకారం చూద్దాం. ముడతలు వస్తున్నాయి, లూజ్ అయింది అన్నారుగా, ఇదిగోండి ఇక్కడ ఏంటంటే బాగా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి ముడతలు వస్తున్నాయి అన్నమాట. మామూలుగా అయితే ఈ థర్టీ ఫోర్ సైజు వాళ్ళకి నేను ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను కదండి. వీళ్ళకి ఆరు కూడా అవసరం లేదండి, మామూలుగా ఐదు ముప్పై అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ నెక్ తీస్తున్నాను. తీసుకొని ఇక్కడ షోల్డర్ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మనకి ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నేను నాకు ఎక్కువ అనిపించింది అనమాట, కొంచెం తగ్గించేసాను. నెక్ షోల్డర్ కొలుసుకున్న తర్వాత మనకి ఇక్కడ తగ్గించుకోవచ్చు అనమాట. ఇటు సైడు సేమ్ ఇక్కడ కూడా ఐదు ముప్పావు దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇలా ఇక్కడ కూడా ఐదు ముప్పావు లేదంటే ఆరు ఇంచులు చంక డౌన్ వచ్చేసి ఐదు ముప్పావు. వీళ్ళకి ఇక్కడ కూడా నేను ఐదు ముప్పావి తీసానండి చంక డౌన్ కూడా. ఇక్కడ చూసినట్లయితే మనకి చంక ఎందుకు ముడతలు వస్తుందో తెలిసిపోతుంది అనమాట. అక్కడ వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ మనకి కిందకు ఉంది చాలా, అందుకనేసి వన్ ఇంచ్ వరకు ఉందనమాట. అందుకే వాళ్ళకి చంక దగ్గర లూజు ముడతలు వచ్చినాయి అనమాట. చంక రౌండ్ కూడా మనం కిందకి తీసేసుకుంటే అలానే అవుతాయి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని కరువు స్కేల్లో రౌండ్ తిప్పేస్తున్నాను. చంక రౌండ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి కింద ఎనిమిదిన్నర కదండి, ఇక్కడ చెస్ట్ దగ్గర వచ్చేసి తొమ్మిదిన్నర తీసుకోవాలి. డీప్ నెక్లకి ఏంటంటే వన్ ఇంచ్ చెస్ట్ దగ్గర పెరిగితే సరిపోతుంది అనమాట. ఈ లైన్ నుంచి ఇక్కడ మనం వెనక డాట్స్ కోసం వేసుకున్నాం కదండి మార్కింగ్, అందులో కలిపేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి చంక రౌండ్ మనకి ఎనిమిదిన్నర వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇదిగోండి కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చేసింది.
కుట్టిన తర్వాత మనకి ఎనిమిదిన్నర దగ్గర స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ డీప్ ఎంత ఉందో వాళ్ళది చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. అలానే ఒక పావు ఇంచు పైకే చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం చుట్టూ పైపింగ్ వేస్తాం కదండి, పైపింగ్ కానీ లేదంటే మెడపట్టి కానీ దానికోసం అనమాట. ఇదిగోండి కింద వచ్చేసి రెండు పావు తీసాను, పైన నెక్ వచ్చేసి రెండే తీసానండి. పైన ఏంటంటే భుజాలు జారకుండా ఉండడం కోసం తక్కువ తీసుకుంటాము, కింద ఏంటంటే రౌండ్ బాగా తిరగడం కోసం అనేసి రెండు పావు తీసాను. ఇదిగోండి ఇప్పుడైతే మార్కింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి వెనక డాట్స్ కోసం నడుము లూజులోకి మధ్యలోకి టేప్ని పెట్టుకొని ఇక్కడ వెనక డాట్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత కిందకు ఉందో, అందుకనేసి వాళ్ళకి లూజ్ వచ్చిందనమాట. ఇప్పుడు దాన్ని మనం తగ్గించాం కాబట్టి ఈ బ్లౌజ్కి వాళ్ళకి ఇంకా మంచిగా ఉంటుంది అనమాట, ఎక్కువ లూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే కటింగ్ చేసేస్తున్నానండి. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం తీసుకోవాలి ఫ్రెండ్స్, మనం సైడ్ కుట్లు వేస్తాం కదా, ఇది కూడా ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు తీసుకోండి సరిపోతుంది క్రాస్గా. ఇక్కడ మనకి వెనక డాట్స్ వస్తే అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా తీసేసుకొని మనం కటింగ్ చేసుకుంటే వెనక సైడ్ కూడా మనకి కుచ్చులు కుచ్చులాగా రాకుండా ఉంటాయి అన్నమాట. ఆ కొంచెం పీస్ తీసేస్తే, లేదంటే సైడ్ బ్లౌజ్ అనేది ఇలా కిందకి అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఈపు దగ్గరేమో పైకి లేచినట్టు ఉంటుంది, సైడ్ ఏమో ఇలా కిందకు వచ్చినట్టు ఉంటుంది, అలా రాకుండా ఉంటుంది అనమాట. మనం ఆ పావు ఇంచు తీసేస్తే ఇదిగోండి ఇది వచ్చేసి క్రాస్ బ్లౌజ్ అనమాట. అందుకనేసి నేను క్రాస్ వేసేస్తున్నాను. ఇలా క్రాస్ వేసేసిన తర్వాత వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంత మార్క్ చేసేసుకోండి. భుజము అలానే చంక దగ్గర ఇదిగోండి ఫ్రంట్ సైడ్ కూడా మార్క్ చేసేసుకొని ఇంకా వెనక పార్ట్ తీసేసేయండి. నెక్ కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఫ్రంట్ నెక్ ఉంది కదా, డీప్ ఎంత ఉందో చెక్ చేసుకొని మార్క్ చేసేసుకొని ఇప్పుడు చంక లోతు ఏంటంటే మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు తీయాలి. వెనక పార్ట్ కంటే కూడా ముందు పార్ట్లో హాఫ్ ఇంచ్ చంక లోతు తీయాలి.
ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఏంటంటే మనం షేప్ బెల్ట్ విడిగా వేస్తాం కాబట్టి దానికి తగ్గట్టే కొలుసుకుంటే సరిపోతుంది అనమాట. వాళ్ళ బ్లౌజ్ ఎక్కడి వరకు ఉందో ఓన్లీ షేప్ బెల్ట్ వరకే కొలుసుకోండి. షేప్ బెల్ట్ మళ్ళీ విడిగా వేస్తాం కాబట్టి ఇక్కడ కూడా షేప్ బెల్ట్ కుట్టు వస్తుంది కదండి, అక్కడ వరకునే కొలుసుకోండి. స్టిచ్చింగ్ కంపల్సరీ పెట్టుకోండి, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ మూడు చుక్కల్ని కూడా కలిపేసేసేయండి. ఇంతే అండి. ఫ్రంట్ పార్ట్లో కటింగ్ ఏంటంటే చంక దగ్గర లోతు కొంచెం తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఏమో చిన్నగా ఉంటుంది, ప్లస్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ విడిగా వేస్తాం కాబట్టి దాన్ని తగ్గించుకొని మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అయిపోద్ది. వెనక పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈజీగా మార్క్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి డాట్స్ ఎక్కడ వస్తున్నాయి చూసుకోండి. ఫ్రంట్లో ఒక పావు ఇంచు వదిలేసుకోండి. వదిలేసుకొని మనం కొలుసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మళ్ళీ నెక్ పట్టి అవన్నీ అది వేస్తాం కదా, ఉచ్చులు పట్టి కాజా పట్టి, దానికోసం అనమాట. మార్క్ చేసేసుకొని అలాగే వీళ్ళ డాట్ వెడల్పు కూడా ఎంత ఉందో మార్క్ చేసుకోండి. ఇటు ఎంత వచ్చిందో అటు కూడా అంత వేసేసుకుంటే మనకి పెద్ద డాటు ఇలా వచ్చేస్తుంది. చిన్న డాటు మళ్ళీ రెండింటి మధ్యలో నుంచి దీని ఎదురుగా చంక డాట్ అనమాట. ఇవన్నీ కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇదిగోండి వెనక పార్ట్ పైన ముందు పార్ట్ పెట్టేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, లోత్ అంతా కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ కోసం ఎంతైతే తగ్గిందో దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను నేను. ఇదిగోండి ఫ్రంట్ సైడ్లో మూడు తగ్గింది కదా, నాలుగు నాలుగు తీసుకుంటున్నాను. వెనక సైడ్ వచ్చేసి రెండు తగ్గింది కదండి మనకి, మూడు తీసుకుంటే సరిపోతుంది అనమాట. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వెడల్పు కూడా ఒక పది ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. అయితే మామూలుగా అయితే తక్కువ ఎక్కువనే తీసుకోండి, మళ్ళీ తగ్గిందంటే అతుకులు వేసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి లైనింగ్ అయితే కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను.
ఇలా మనం కట్ చేసేసుకున్న తర్వాతనే బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ లైనింగ్ గమ్ముతో జాయిన్ చేసుకుంటే ఇంకా మీకు తొందరగా పని పని అయిపోతుంది. లేదు గమ్ము లేదంటే ఇంకా మీరు చుట్టూ కూడా జాయిన్ చేసుకోవాలన్నమాట. చేసుకొని సైడ్ ఉన్నది కట్ చేసేసి అప్పుడు బ్లౌజు స్టార్ట్ చేసుకోవాలి కుట్టడం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్